మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అపార్ట్మెంట్ పేరు చెప్పుకొని ఏదో నర్సింగ్ హోమ్లు ఏవో పెట్టి ఇక్కడ వ్యాపారం చేయడానికి ఆయన నిర్ణయించుకున్నారు సార్.
మేము వచ్చి రోజు మరి అడుగుతూనే ఉన్నాం, అడుగుతున్నా మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నాడు.
జేసీబీతో ఇంకుడు గొయ్యి తొక్కించేశారు. 3 నెలల్లో చేస్తామని చెప్పి 3 సంవత్సరాలైనా చేయలేదు.
ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు స్థానికులు అబ్జెక్షన్ చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఇక్కడ వాష్రూమ్స్ గట్రా పర్మిషన్ ఉన్నాయి మీకు?
ఈ వృద్ధాప్యంలో నేను ఎవరికి కంప్లైంట్ ఇస్తానో, ఎక్కడ తిరగగలను రోజును. నా ఇల్లు శ్మశానం దెబ్బలా తయారు చేశాడు. నేను నరకం అనుభవిస్తున్నాను.
అపార్ట్మెంట్కి అడ్డంగా చేసామండి. 5 ఏళ్ళు సేల్ అవ్వలేదు, ఏదో చేసుకోవాలి కదా.
ఈ ఛానల్ ద్వారా మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాము.
దానికి అనుమతులు అంటే తీసుకో, ఏం తీసుకో అపార్ట్మెంట్ అనుమతి ఉంది, చేసుకున్నాం, ఇంకేదన్నా లేదంతే.
Hi, hello, welcome to Suman TV. నేను మీ పవన్. ఈరోజు చూస్తే శ్రీకాకుళంలోని జనావాసాల్లో ఉన్నటువంటి ఒక కాలనీకి అయితే వచ్చాము. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి కాలనీ. అయితే ఇక్కడ స్థానికులు అందరూ కలిపి ఆందోళన చెందుతూ మన సుమన్ టీవీకి అయితే ఒక ఫిర్యాదు అయితే చేశారు. అది ఏంటి అంటే ఒక సుమన్ టీవీకే కాదు, వీళ్ళందరూ కలిపి సాక్షాత్తు జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్ గ్రీవెన్సెల్లో కూడా పెట్టారు. అయ్యా, ఇది జనావాసం ఉంటున్నటువంటి ఒక ఇల్లుల మధ్యలో హాస్టల్ కోసం అని చెప్పేసి కడుతున్నట్టు, అంటే వీళ్ళు అనుమతులు అపార్ట్మెంట్ కోసం అయితే తీసుకోవడం జరిగింది. అపార్ట్మెంట్ కట్టుకుంటున్నామని తీసుకున్న అనుమతుల్లో ఈరోజు హాస్టల్గా మార్చి ఒక 100 నుంచి 150 మంది విద్యార్థులకు హాస్టల్గా ఇస్తారు అనేటువంటి వార్తలు అయితే బయటకు వచ్చాయి. అది ఎంతవరకు వాస్తవమని మనం వెళ్ళి చూడగా వాళ్ళ నిర్మాణం శైలి అయితే కంప్లీట్గాను బాత్రూమ్లు కూడా లేదంటే రూమ్స్ కానీ హాస్టల్కి సంబంధించినటువంటి నిర్మాణ శైలి అయితే క్లియర్గా స్పష్టంగాను మనం పక్కన చూస్తే విజువల్లో కనబడుతుంది. అయితే అధికార యంత్రాంగానికి ఇది ఒక అపార్ట్మెంట్కి పర్మిషన్ తీసుకొని హాస్టల్గా మారుస్తున్నారు. కేవలం ఒక 20 అడుగులు త్రోవ అంటే రోడ్డు ఉన్నటువంటి ఒక జనావాసాల మధ్యలో ఇటువంటి వాటికి అనుమతులు ఏ విధంగా ఇస్తారంటూ ఇక్కడ స్థానికులు అయితే ఆందోళన చెందుతున్నారు. అంతేకాదు, ఇక్కడ ఈ హాస్టల్ కట్టడం బట్టి ఇక్కడ ముఖ్యంగా మౌలిక వసతులైనటువంటి మురికి కాలువలు పూర్తిగా శూన్యం. ఇక్కడ మురికి కాలువలు లేక ఈ నీరు మొత్తాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ల నీళ్లు కూడాను ఖాళీ స్థలాల్లో కుదురుతున్నారు. దానివలన వీళ్ళ ఇళ్లలో తీసుకున్నటువంటి బోరింగ్ నీరు నుంచి కూడా నీరు కూడా కంప్లీట్గా కలుషితం చెందుతుంది అని ఆందోళన అయితే చేస్తున్నారు. ఇంత విధంగా చేస్తున్నటువంటి మున్సిపల్ అధికారులు ఎటువంటి కూడాను చిన్న చర్యలు కూడా తీసుకోకపోవడం ఇక్కడ ఈ స్థానికులందరూ కూడాను చాలా ఆశ్చర్యానికి అయితే గురిచేస్తుంది. అయితే ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు నిద్రను వీడి అసలు ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యలకి ఒక చక్కటి పరిష్కారం చూపిస్తారని గ్రామస్తులు ఎదురు చూస్తున్నారు.
జేసీ దగ్గర కూడా వెళ్ళి కంప్లైంట్లు చేశాము. కానీ జేసీ దగ్గరికి కంప్లైంట్ చేసినప్పటికీ వాళ్ళు ఏమి చెప్పారో ఏంటో తెలియదు. అతను మాత్రం వర్క్ కూడా ఆపకుండా మమ్మల్ని ఎంతో అల్లరి చేస్తున్నాడు. మేము వచ్చి రోజువారు అడుగుతూనే ఉన్నాం, అడుగుతున్నా మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నట్టు మాట్లాడుతున్నాడు. అపార్ట్మెంట్లను కట్టాడు. అపార్ట్మెంట్లు ఏంటంటే హాస్టల్ కమ్ము కాలేజీగా ఉపయోగించుకోవడానికి చూస్తున్నాడు. పైన రూములు కూడా అదే కట్టడం మాత్రం రూములు కూడా తరగతుల గదులు హాస్టల్గా ఉపయోగించి లోపలికి వెళ్ళి చూసాం కూడా మేము, అదే ఉన్నాయి అందులో. కాబట్టి అతను ఆపమని చెప్పినా పని ఆపకుండా పని చేస్తూనే ఉన్నాడు. తగు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
ఈ ఛానల్ ద్వారా మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాము. మేము దూరంగా, నగరానికి దూరంగా ప్లేస్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం. ఇల్లులు కట్టుకున్న దగ్గర వచ్చేమో జననివాసం ప్రవేశిస్తున్న ప్లేస్లోనే అపార్ట్మెంట్లు అనుకొని అన్నారు. అదే ఇప్పుడు హాస్టల్ కింద స్కిల్ డెవలప్మెంట్ కింద ఇస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? మేము ఈదుల్లోనే ఉండాలా, వెళ్ళిపోవాలా? మాకు ఎలాగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. దీని మీద మేము కంప్లైంట్ ఆల్రెడీ ఇచ్చాము, కానీ దానికి సంబంధించిన వరకు ఏది మాకు న్యాయం జరగట్లేదు. ఎంతవరకు వీలుంటే అంతవరకు ఉండాలి, వెళ్ళిపోవాలనేసి అడుగుతున్నాం.
ఈ రెండు అపార్ట్మెంట్ మధ్యలో ఉన్న నా ఇల్లు ఏ విధమైన సెక్యూరిటీ చూపించకుండా, మమ్మల్ని ఏ విధమైన కన్సల్ట్ చేయకుండా ఓవర్టేక్ చేసి రౌడీ చూపించి ఆయన పనులు చక్కబెట్టుకుంటున్నాడు. నా ఇల్లు శ్మశానం దెబ్బలా తయారు చేశాడు. నేను నరకం అనుభవిస్తున్నాను. ఏ సౌకర్యం లేకపోయినా ఇక్కడ జీవిస్తున్నాం, కానీ ఈ విధమైన నరకం ఎప్పుడు జీవితంలో ఈ 73 వయసులో ఎప్పుడు నేను అనుభవించలేదు. చెప్తే ఆలకించరు, చేస్తామంటారు, చెయ్యరు. జేసీబీతో ఇంకుడు గొయ్యి తొక్కించేశారు. 3 నెలల్లో చేస్తామని చెప్పి 3 సంవత్సరాలైనా చేయలేదు. మళ్ళీ నా సొంత డబ్బులతోనే నేను దాన్ని రిపేర్ చేయించుకున్నాను. ఏమి పలకరు, ఉలకరు, కోపగించుకోరు, వాళ్ళ పని వాళ్ళే చేస్తున్నారు. ప్రభుత్వం వారికి ఇక్కడున్న సంఘం వాళ్ళంతా కంప్లైంట్ ఇచ్చారని నాకు తెలిసింది. అప్పుడు నేను లేను. వాళ్ళు ఏదో వర్క్ స్టకప్ చేయమన్నారు, కానీ వీళ్ళు వర్క్ స్టకప్పే కాదు, వర్క్ కంటిన్యూ చేస్తున్నారు. అపార్ట్మెంట్లు కడుతున్నారు. అపార్ట్మెంట్ పేరు చెప్పుకొని ఏదో నర్సింగ్ హోమ్లు ఏమో పెట్టి ఇక్కడ వ్యాపారం చేయడానికి ఆయన నిర్ణయించుకున్నారు సార్. అంతకన్నా తెలియదు అని తెలిసింది ఈ విషయం మాకు. అప్పటి నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నా కూడా వాడి పని ఆడే చేస్తున్నాడు. మరి మనకి ఎవరిని రెక్లెస్ చేయడం లేదు.
దీని మీద ఫిర్యాదు చేశారా? దీని మీద ఫిర్యాదు ఏమైనా చేశారా?
ఏం చేశారు, ఇక్కడున్న సంఘం వాళ్ళంతా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. But they are no action. Owner ఏ విధమైన యాక్షన్ లేదు, ఏ విధమైన లేదు. మీరు కావాలంటే క్లియర్గా చూడండి. నా ఇంటికి ఏ విధమైన సెక్యూరిటీ లేకుండా ఆయన పనిచేస్తున్నారంటే, ఒక తార్పాను కూడా కట్టకంటే ఏమీ లేకుండా చేస్తున్నాడంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ వృద్ధాప్యంలో నేను ఎవరికి కంప్లైంట్ ఇస్తానో, ఎక్కడ తిరగగలను రోజును. ఒకసారి అయితే అడుగుతాం, ఒకసారి కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, కానీ నిత్యం వెళ్ళలేం కదా. 73 సంవత్సరాల వయసులో నా భార్య 68 సంవత్సరాల్లో ఈ వృద్ధులకి అల్లరి చేస్తున్నారంటే అంతకన్నా ఘోరం మరొకటి లేదు.
ఇక్కడ ఆల్రెడీ మీరు స్థానికులు అబ్జెక్షన్ చేస్తున్నారు కదా.
లేదు కదండి.
నేను కావాలి సార్.
మరి ఇప్పుడు ఇక్కడ వాష్రూమ్స్కి పర్మిషన్ ఉన్నాయి మీకు? ఇక్కడ హాస్టల్ పర్మిషన్ ఉందా?
మేము చేసుకుంటున్నాం, ఎవరిని వస్తే ఇస్తామని మీకు అనుమతులు చెప్పలేము.
అంటే హాస్టల్కి అయితే మీరు కడుతున్నారు కదా,
మీకు మేము కట్టుకుంటున్నాం, మా నచ్చినట్టు అద్దెకిచ్చుకోవడం కోసం. ఎందుకు పెట్టాం
అద్దెకి అలాగే ఎవరైనా అపార్ట్మెంట్కి అలాగే ఎవరైనా కడతారా?
అపార్ట్మెంట్ బిజినెస్ అవ్వలేదు, రినోవేట్ చేసుకుంటున్నాం ప్లాన్ చేసుకోవడం కోసం అండి.
అవునండి, అంటే దేనికి ఏంటని
అపార్ట్మెంట్ కట్టడానికి చేసామండి, 5 ఏళ్ళు సేల్ అవ్వలేదు, ఏదో చేసుకోవాలి కదా, దానికి అనుమతులు అంటే తీసుకో, ఏం తీసుకో చేసి అపార్ట్మెంట్ అనుమతి ఉంది చేసుకుంటున్నాం, ఇంకేదన్నా లేదంతే.
మరి అనుమతులు లేకుండా ఎలా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు?
అది ఎప్పుడో చేసింది, ఇప్పుడు చేసిందే కాదు అవన్నీ.
ఎప్పుడు కన్స్ట్రక్షన్? ఇప్పుడు రీసెంట్గా కడుతున్నారు కదా, వర్క్ కూడా జరుగుతుంది.
ఇప్పుడు రిపేర్లు చేసుకుంటున్నాం, ఇప్పుడు అంత మేము పెయింటింగ్లు రిపేర్లు చేసుకున్నాం, పని కంప్లీట్ అవ్వగా.
ఇవి రిపేర్లా? ఓకే.
మేము ఇంతకుముందు కట్టింది రిపేర్లు చేసుకున్నాం చెప్పాను.
సో హాస్టల్కి అయితే అనుమతులు లేదు.
హాస్టల్ మేము చేయలేదు. ఇప్పుడు
ఓకే, ఇదైతే ఇప్పుడు మీరు ఈ బిల్డింగ్ దేనికోసం కడుతున్నారు?
మేము బిల్డింగ్ రినోవేట్ చేసుకుంటున్నాం. దేనికి not
అవును, ఏంటి ఆ renovate అంటే అపార్ట్మెంటా హాస్టలా?
అపార్ట్మెంట్ కానీ మా బిల్డింగ్ ప్లాన్ ఉంది, అపార్ట్మెంట్ బిజినెస్ చేయలేక ఇది మేము రినోవేట్ చేసుకుంటున్నాం. ఏం చేద్దాం ఆలోచించి చేసాక ఆలోచించుకుంటే ఏం చేద్దాం. ఎవరు
చేసిన తర్వాత ఆల్రెడీ మొత్తం బాత్రూమ్లు, దానికి కావాల్సినటువంటి రూమ్లు, హాస్టల్కి కావాల్సినటువంటి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేసిన తర్వాత ఆలోచిస్తారా?
మేము మన నచ్చినట్టు మేము చేసుకుంటున్నాం బాబు. అది ఎవరు ఏం చేస్తారు?
అంటే నచ్చినట్లు చేయడంలో సమస్య కాదండి. ఈరోజు మన జనావాసాలకి కొన్ని అనుమతులు అంటూ ఉంటాయి. మనం ఏ వ్యాపారం చేయాలంటే ఎక్కడ పెట్టాలని. ఈరోజు ఇక్కడ స్థానికులు ఆందోళన చెందుతుంది ఏంటంటే వాళ్ళు మినిమం మౌలిక వసతులు, కాలువలు లేవు, మురికి నీరు కూడా మా దగ్గర ఇక్కడ ఎక్కడికి డ్రైనేజ్ ఫెసిలిటీ లేదంటున్నారు. ఈరోజు మీరు ఇక్కడ హాస్టల్ కట్టినట్లయితే ఒక 100 నుంచి 150 మంది విద్యార్థులు వస్తే ఆ డ్రైనేజ్ కానీ వాటర్ పరిస్థితి ఏంటి?
ఈ చుట్టుపక్కల బోర్లు లేవు, అది మున్సిపాలిటీ డ్యూటీ, అది డ్రైనేజ్ పెట్టాలి. దాన్ని నేనేం చెప్తాను సార్. అది హాస్టల్ అంటే నివాసం యోగ్యం తప్ప ఇది క్లబ్ బారు పెట్టలేము, ఇబ్బంది పెట్టడానికి.
హాస్టల్ కూడాను
ఇప్పుడు ఈ ఇంటి పక్క అపార్ట్మెంట్లో 16 అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కింద 2 ఫ్లాట్లు అనాథ కట్టారు, పైన 2 ఫ్లాట్లు అనాథ కట్టారు. అక్కడ ఎంతమంది, ఇక్కడ అంతమందే ఉంటారు. వేరే ఇక్కడ 1000 మందే ఉంటారు. సినిమా థియేటర్ ఏం కట్టట్లేదు ఇక్కడ. ఇంతకుముందు ఈ సైట్ కొన్నా మేము సీఎం గారి దగ్గర కొన్నాం, ఇది టీడీపీ పార్టీ ఆఫీస్ కోసం. ఇప్పుడు కమర్షియల్ యాక్టివిటీ కింద పార్టీ ఆఫీస్ సైట్ ఇచ్చారు. ఇది మేము వాళ్ళ సీఎం గారి కొనుక్కొని కట్టుకుంటున్నాం. 5 ఏళ్ళు ఖాళీగా ఉంది కాబట్టి మేము మార్పు చేసుకుంటున్నాం. అది హాస్టల్ కూడా జనావాసాలకు ఇబ్బంది అంటే మరి మనుషులే ఉండేది, వేరే వాళ్ళు ఎవరు ఉండట్లే కదా. మా డబ్బులతో మేము కట్టుకుంటున్నాం, ఏదో చెయ్యాలి. 5 ఏళ్ళు అపార్ట్మెంట్ చేయాలి, ఏం చేయమంటే చెప్ప. మా ప్లేస్లో మీరుంటే మీరు ఏం చేస్తారు?
అలా అని ఇప్పుడు సేల్ అవ్వలేదని చెప్పి అనుమతులు లేనిది అంటే చట్టరీత్యా అనుమతులు లేనివి మనం కట్టుకోవడానికి పర్మిషన్ ఉన్నాయా?
చేయలేకపోతే ఏం చేస్తారు చెప్పండి. పర్మిషన్ ఉంది లేదు నేను కట్టుకుంటున్నాను అంటే పర్మిషన్ ఉంది నేను చెప్పలేదు, లేదని చెప్ప. మేము బిజినెస్ అవ్వక మేము కట్టుకుంటున్నాము. మా వెర్షన్లో మా ప్లేస్లో మీరుంటే మీరు ఏం చేసి చెప్పండి. నేను రోడ్డు మీద నీరు వదలలేదు, మా సైట్లో మా సొంత సైట్లో మేము కట్టుకున్నాము. 5 సెంట్ల ప్లేస్ నీళ్ళు వదులుకుంటున్నాం, అది కూడా తప్పు అంటే ఇంకేం చేస్తాను చెప్పండి.
ఈ భవన నిర్మాణం చేస్తున్నటువంటి బిల్డర్ యొక్క మాటలు. అయితే ఏ స్థానికులు ఎంత మొరపెట్టుకుంటున్నా సరే, కలెక్టర్ గ్రీవెన్సెల్లో సరే కంప్లైంట్ ఇచ్చినా సరే ఆయన బేఖాతరుగాను ఆయన నిర్మోహమాటంగా కూడాను క్లియర్గా చెప్తున్నారు. ఒక పక్క ఆయన నోటితోనే ఇది నేను అపార్ట్మెంట్కి తీసుకున్నటువంటి అనుమతి, ఇది అంతేగాని ఇది హాస్టల్ కాదంటున్నారు. అయితే చూస్తే క్లియర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే వాళ్ళు వాష్రూమ్స్ని కానివ్వండి, రూములు కానివ్వండి, అన్నీ కూడాను ఒక హాస్టల్కి ఏ విధంగా కావాలి, ఒక కమర్షియల్ బిల్డింగ్కి ఏ విధంగా కావాలో చేస్తున్నారు. అయితే ఈయన క్లియర్గా అడుగుతున్నారు స్థానికులకు వచ్చిన సమస్య ఏంటని. అయితే స్థానికులు వాళ్ళ యొక్క విషయంలో చెప్తుంది ఏంటంటే మురుకు నీటి సమస్య. ఇక్కడ కంప్లీట్గా ఎక్కడ కూడాను నీరు లేదు. అదేవిధంగా జనావాసాల మధ్య ఇలాంటి కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడం బట్టి మాకు ఉన్నటువంటి ప్రైవసీ కానీ ఇబ్బందులు అయితే కలుగుతుంది. ఒక 100-150 మంది విద్యార్థులు కానీ లేకపోతే ఎవరైనా సరే వచ్చి ఇలా హాస్టల్లో ఉండడం బట్టి ఇది కమర్షియల్ ఏరియా కాదు, మేము రిటైర్మెంట్ అయినటువంటి జీవితాన్ని ఊరి బయట చక్కగా ప్రశాంతంగా గడుపుదాం అనుకుని వస్తున్నాము. అటువంటి కాలనీలో కూడా ఇటువంటి కమర్షియల్ యాక్టివిటీస్కి అనుమతులు ఇవ్వకూడదు అంటూ వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేచి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you Suman TV.